పక్షి ప్రదక్షిణ క్షేత్రానికి మా ఆహ్వాన రోజుల్లో కూడా గౌరవించి మీరందరూ అందరూ మనీ బింగి సీను వెంకటేశ్వర్లు ఆయన పేరు అసలు పేరు సీన్ అంటారు అందరూ ఆయన సీన్ చూడటానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు అలాగే మనం జనరల్గా ఏటా పెట్టినట్టు ఒక పది ఆటోలు పదిహేను ఆటోలు పెట్టి ఎవరిని పడితే వాళ్ళని లెక్కించినట్లేదు ఈసారి మీ అందరినీ గుర్తించి రెండు మూడు ఊళ్ళు తిరిగి సెలెక్టెడ్ ఫార్మర్స్ మన సీనుకి తెలిసిన వాళ్ళు కావచ్చు మన మండలింగయ్య గారి వాళ్ళు వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళు కావచ్చు కానీ తెలిసిన రైతుల్ని ఐడెంటిఫికేషన్ చేసి మీ అందరినీ ముఖ్య రైతుల్ని పిలవటం జరిగింది ఎందుకంటే జనరల్గా ఏటా ప్రతి ఏటా ఆటోలు పెట్టి మనం అందరినీ జనాన్ని పోగు చేస్తుంటే అందులో ఒరిజినల్ రైతులు కొంతమంది ఉంటున్నారు కొంతమంది మిస్యూజ్ అవుతున్నారు కాబట్టి ఈసారి చాలా మూడు రోజులు అడ్వాన్స్ ముందుగానే మీ అందరికీ తెలియపరిచి తీసుకోవడం జరిగి తీసురావడం జరిగింది ఇక్కడికి ఇది ఏషియన్ అగ్రీన్ ఎప్పటి నుంచో మీరు గోల్డ్ కార్డు మరియు ఇంజా పాచిన్ హైబ్రిడ్ స్టేట్స్ నుంచి ఇండియా హైబ్రిడ్ రెండు బాగా చిరపరిచయి మనకి ఇల్లందు పరిసర ప్రాంతాల గ్రామాలకు అందరికీ ఈ సంవత్సరం సంధ్యాగోల్డ్ అని కొన్ని సంవత్సరం నుంచి మనం సప్లై చేయటం జరుగుతుంది ఈ సంధ్యాగోల్డ్ ఏంటంటే మీరు గతంలో వేసిన గోల్డ్ కార్డ్ సైజు రాదు కాయ మీడియం బోల్ ఇది ఈ సంధ్యాగోల్డ్ గురించి ముందు ముందు ఇంకా వేరే వాటి కాడ మాట్లాడుకున్నాం ఇది పంటకాలం తక్కువ ఇది మిగతా రకాల కంటే కూడా ఇది చాలా పంటకాలం తక్కువ మిగతాయి నూట యాభై నుంచి నూట అరవై రోజులు ఉంటాయి కానీ ఇది కేవలం నూట ముప్పై ఐదు రోజులకి ఇది పంట అయిపోతుంది నూట ముప్పై ఐదు నూట నలభై ఉంచుకుంటే మళ్ళీ కాస్తుంది మళ్ళీ నూట యాభై రోజులు నూట అరవై రోజులు ఉంటుంది అని నీళ్ళు కట్టుకోవాలా మందు కొట్టుకోవాలా పొతం చేసుకుంటే ఉంటుంది కానీ మొక్కజొన్న వేసుకుంటారు కాబట్టి ఎక్కువ రబీ పంటలు పెరుగుతున్నాయి ఇన్నాటాలకు లేదు రబీ ఇప్పుడు యాసంగే వేసుకుంటారు కొంతమంది నీళ్ళ అవకాశం బోర్లు ఉన్నోళ్ళు వాళ్ళకి చాలా అనువైన రకమైనది నూట ముప్పై ఐదు రోజులకి అయిపోతుంది అంటే పుచ్చునికి స్కిప్ కొడుతుంది రెండో పంట వేసుకోవడానికి అవకాశం నవంబర్ నెల డిసెంబర్ నెల కల్లా క్లోజ్ అయింది కాబట్టి మళ్ళీ దున్ని మొక్కజొన్న మెనువులో కందులో పెసలో ఏదైతే యాసంగింగ్ పంట వేసుకున్నవాళ్ళు ఆ పంట వేసుకోవడానికి ఇది అనుకూలమైన రకం పంటకాలం తక్కువ అని చెప్పి దిగుబడి ఏం తగ్గదు దిగుబడి కూడా బరాబర్ వస్తుంది అలాగే ఇక ఇట్లాంటి కొంచెం ఒక నాలుగు అడుగులు ఇది మనం అన్నట్టు ముందుగా కాపుకొస్తుంది తక్కువ రోజులు కాబట్టి కాపు ముందు పడుతుంది కాపు ముందు పట్టడం వల్ల ఏమైంది రెండో పంట కనుకూలం ఇప్పుడు చెప్పింది అదే మీకు రెండో పంట కనుకూలం అయినప్పుడు మనం ఏదైనా కొంచెం దగ్గర ఇది మిగతా రకాలతో పోల్చుకుంటే ఇప్పుడు మనం రసం పీల్చే పురుగు ఉంటుంది కదా వెనక ఆకులు వెనుకుంటుంది మీరు గమనిస్తూనే ఉన్నారు గుడ్లు పెట్టి చిన్న చిన్న గుడ్లు పెట్టి సన్నగా గనపడవు మనకి దారాలులాగా ఉంటాయి అట్లాంటి గుడ్లు పెట్టి రసం పీల్చే పురుగుని సమర్థవంతంగా తట్టుకుంటుంది ఇది మీరు ఒక రోజు అబ్జర్వ్ చేసి చాలలో పోయి మీరు చూసి గుడ్డు పెట్టిందా లేదా అని అంత విమర్శగా అందరు రైతులు చూడరు కదా ఆ రసం పీల్చే పురుగు ఎప్పుడే మనకి పీల్చిందని ఏర్పడింది అంటే ఆకు మొత్తం రాగేరుపు వచ్చేసి దుఃఖ వస్తుంది ముడత పేను బంక అట్లాంటివి ఎదురైంది అవన్నీ వచ్చినప్పుడు మనకి ఐడియా వస్తుంది అప్పుడు పోయి మందు తెచ్చి కొట్టాలనిపిస్తుంది అట్లాంటి రోగాన్ని కూడా రసం పీల్చే పురుగును కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది ఎందుకు తట్టుకుంటుంది ఇది ఆకు బాగా రూగుంటుంది పైన దళసరిగా ఉంటుంది కాబట్టి పురుగుని దాని తాకిని తట్టుకుంటుంది ఆ గుడ్డు పెట్టిన మొన్న మా అన్నిటికంటే విశిష్టమైన లక్షణం ఏంటంటే దగ్గర దగ్గర నాటుకోవడానికి అనుకూలమైన పత్తి రకం సంజాగోల్డ్ దగ్గర దగ్గర వేసుకోవచ్చు ఇది దగ్గర వేసుకోవడానికి బాగుంటుంది దగ్గర అంటే ఇప్పుడు జనరల్కి మనం అత్యంత పెడుతున్నాం డబ్బా పత్తి నలభై నలభై లేదా ముప్పై నలభై ముప్పై నడుతుంది కదా ఇది అట్లా కాకుండా దగ్గర వేసుకోవటానికి సాలు పది కుదురుపతి పెట్టాడు అంతే కదా పెట్టాడు కానీ ఇది సాలు దగ్గర వేసుకుంటే కూడా మనకి మొక్కల శాతం పెరుగుతుంది మూడు ఇంటూ ఒకటేసుకోవచ్చు అది ముందు అన్న కొంచెం ముందు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసుకోవడానికి అనుకూలమైన రకం ఇది అధిక సాంద్రత పద్ధతి అంటే నేను చెప్పింది ఇప్పుడు మూడు ఇంటూ ఒకటి తాలుగు తాలుగు మధ్యలో మూడు అడుగులు ఒక్కొక్క మధ్యలో ఒక అడుగు ఆ పద్ధతిలో సాగు చేసుకోవడానికి చాలా అనుకూలమైన రకం మిగతా రకాలు ఏంటంటే పెంద కాయలు కూలిపోతాయి రొట్టెలికి దగ్గర చేసుకోవడానికి పనికిరాదు మిగతాయి కానీ మన సంధ్యాగొడ్లు అనేది దగ్గర వేసుకోవడానికి అనుకూలమైన రకం ఇది మూడు ఇంటూ ఒకటి మేము చెప్పిన పద్ధతిలో పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు వస్తాయి ఎకరానికి ఒక ఎకరానికి పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఎకరా ఇరవై మొక్కలు వస్తాయి మీరు అనుకోవచ్చు ఒకవేళ మూడు ఇంటూ ఒకటి పెడితే ఇట్లాంటి వర్షాలు ఆగాల పనులు వచ్చినప్పుడు కింద కుల్లిపోద్దేమో అనే భయం అక్కర్లేదు దానికి ఏంటంటే అది నిలువు పెరిగే మొక్క లక్షణం ఇది చూడండి మీరు అక్కడక్కడ గమనించండి తలలు పట్టకుండా వెళ్ళిపోతున్నాయి పైకి వెళ్ళిపోతున్నాయి చెట్లు దీని యొక్క మొక్క లక్షణం ఏంటంటే అర్థం పెరగదు రొట్ట పెరగదు నిలువు పోతుంది నీళ్ళు పోవటం వల్ల ఏమైందంటే కాయలు కొల్లిపోవటం అనేది కింద రొట్టబల్చి దిగుబడి దిగుబడి వస్తుంది పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు వచ్చినప్పుడు ఇరవై రెండు కింటాలు పైత వస్తుంది చెట్టుకి అప్పుడు ఇరవై ముప్పై కాయలు పడతాయి ఎట్లా ఇక్కడ పెట్టినప్పుడు ఎక్కువ కాయలు కనపడవచ్చు మనకి ఎందుకంటే చెట్టు అడలుపు కనపడుతుంది ఎక్కువ కాయలు కనపడతాయి కానీ నీకు పత్తి నిలువుకపోతుంది కాబట్టి మొక్క నీకు చెట్టు మీద ఇరవై ముప్పై కాయలున్నా ఇరవై కింటాలు తగ్గదు పత్తి అప్పుడు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు వస్తున్నాయి దీంట్లో ఇప్పుడు పెద్ద అటు పెట్టాడు కాబట్టి దీంట్లో నాలుగు వేల ఐదు వందల మొక్కల కంటే ఎక్కువ ఉండవు ఎక్కువ ఉండవు ఇప్పుడు ఈ మొత్తం కలిసి మనం ఎకరం కొలిచినా కానీ ఎక్కువ అది ఒక ఎకరాలో ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల మొక్కల కంటే ఎక్కువ బట్టం ఇట్లయితే కుదురుపత్తి పెడితే కానీ పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు మూడు ఇంటూ ఒకటి పద్ధతిలో వేసుకుంటే ఈ విత్తనం సెట్ అయితే ఏ భూమికైనా ఇది అడ్డం పెరిగి కొమ్మలు ఇరిగిపోవటం పాడు చేసేటప్పుడు ఇబ్బంది కలగటం అవన్నీ ఉండవు పైకి పోద్ది బుష్ట్ అయిపోంటారు కదా అట్ట వచ్చేది కాదు ఇది టై టాల్ టైప్ అనమాట పైకి కేజీకి ఉంటుంది కాబట్టి మనం తెత్ రాగానే ఇగో ఇట్లా హెడ్ ట్యాపింగ్ చేసుకోవాలి నేను రేపు ఒక ఇద్దరు మంచులు పెట్టుకునేది చేసుకో ఇది చేసుకుంటే ఇది మూడింటి పద్ధతిలో కూడా సాగు చేసుకోవడానికి అనుకూలమైన రకం అట్లాగే ముందుకెళ్ళండి అన్నమాట ముందుకెళ్ళండి ఇరవై ఐదు నిమిషాలు అవి